నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. అతి భారీ వర్షాలతో మినుముకు నష్టం. ఈసారి మినుము పంటకు నష్టం వాటిల్లినందున కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ స్థానిక మార్కెట్లలో నాసిరకం సరుకు 4000 నుండి 6500, నాణ్యమైన సరుకు 8100 నుండి 8500, మీడియం 7100 నుండి 7500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. దేశంలో సెప్టెంబర్ 17 నాటికి మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 32.25 లక్ష హెక్టార్ల నుండి తగ్గి 30.44 లక్ష హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ పేర్కొన్నది. ఇందులో కర్ణాటక సేద్యం 62,000 హెక్టార్ల నుండి పెరిగి 93,000 హెక్టార్లు, గుజరాత్లో 79,274 హెక్టార్ల నుండి 83,671 మరియు తెలంగాణలో 19,095 ఎకరాల నుండి 22,020 ఎకరాలలో విస్తరించింది. ఉత్తరప్రదేశ్లోని ఘాన్సీ, మౌరానీపూర్, లలిత్పూర్, ఉరై ప్రాంతాలలో ప్రతికూల వాతావరణం నెలకొన్నందున పంటకు నష్టం వాటిల్లింది. మార్కెట్లకు నాసిరకం మరియు నిమ్ముతో కూడిన సరుకు రాబడి అవుతున్నది. ఇదే విధంగా మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, తెలంగాణ మార్కెట్లలో 30 నుండి 45% నాసిరకం సరుకు స్థానికంగా 4000 నుండి 5000, నాణ్యమైన సరుకు 7500 నుండి 8500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. ఈసారి కురిసిన అతి భారీ వర్షాలకు పంట దిగుబడులు తుడిచిపెట్టుకుపోయాయి. అంతర్జాతీయ విపణిలో ఎస్క్యూ మినుములు ప్రతి టన్ను 1090, ఎఫ్క్యూ $995 C&F ప్రతిపాదించినందున ముంబైలో ఎఫ్క్యూ 8575, చెన్నైలో 8450, ఎస్క్యూ 9200, ఢిల్లీలో ఎఫ్క్యూ 8850, ఎస్క్యూ 9550 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్ మరియు కర్ణాటకలో 6550 నుండి 8100, ఆంధ్ర సరుకు PU 37 8400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నది. దక్షిణ భారత పప్పు మిల్లర్లు నాన్ డ్యామేజ్ సరుకు 8700 నుండి 8800 ధరతో కొనుగోలు చేసేందుకు కృషి చేస్తున్నారు. గుజరాత్లో యాసంగి మినుములు 8800 నుండి 9200 ధరతో స్థానికంగా వ్యాపారమవుతున్నది. దీపావళి తర్వాత మహారాష్ట్ర సరుకు ధర పెరిగి 9500 నుండి 9800కి చేరవచ్చని తమిళనాడు వ్యాపారులు అంచనా వ్యక్తం చేస్తున్నారు. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు 20 నుండి 25 వాహనాల మినుముల రాబడిపై నిమ్ము సరుకు 6500 నుండి 8100, లాతూర్లో 7 నుండి 8,000 బస్తాలు 7000 నుండి 8200.
దూదినిలో 1200 నుండి 1500 బస్తాలు 4500 నుండి 8500, అక్కల్కోట్లో 3 నుండి 4000 బస్తాలు 7000 నుండి 7800, బాషీలో 8 నుండి 10,000 బస్తాలు 4000 నుండి 7900, గుండు మినుములు నాణ్యమైన సరుకు 8100 ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ప్రతిరోజు 800 నుండి 1000 బస్తాల సరుకు రాబడిపై 5500 నుండి 8200, జబల్పూర్లో 1500 బస్తాలు 7000 నుండి 8300, మధ్యప్రదేశ్లోని దమోహ్లో 15 నుండి 20% నిమ్ము సరుకు 5000 నుండి 7550, గంజబ్సోదలో 6000 నుండి 8500 ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలో పప్పు నాణ్యమైన సరుకు బెంగళూరు డెలివరీ 12,500 నుండి 13,500, మీడియం 11,500 నుండి 12,000. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో పాలిష్ మినుములు 8,800, అన్ పాలిష్ 8,500 కొమ్మ, ప్రొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు 8,600 కొమ్మ, అన్ పాలిష్ 8,400, విజయవాడలో గుండు మినుములు 15,100, మీడియం 11,900, గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, గోండల్, దమోహ్ ప్రాంతాల మార్కెట్లలో మినుములు 7,000 నుండి 8,300 ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.